Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య జగన్ గారు అందరికీ లేఖలు రాయడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం చూసుకుంటే అయ్యన్న పాత్రుడు అదే స్పీకర్ గారికి ఆల్రెడీ లేఖ రాశారు. ఇప్పుడు కేంద్రానికి కూడా ఆయన లేఖ రాయడం అయితే కనిపిస్తుంది. అంటే వాళ్ళని శరణు కోరుతున్నట్లయితే కనిపిస్తోంది. ఆయన ఆల్రెడీ పదేళ్ళ నుంచి ఎన్డీఏ కూటమికి ఆయన మద్దతు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా బయట నుంచి నేను మద్దతు ఇస్తాను అని లిఖితపూర్వకంగా వాళ్ళకైతే చెప్పడం అయితే జరిగింది. అసలు దీని గురించి మీరేం చెప్తారు?
లేఖల పర్వం సాగుతోందండి. ఇది పాహిమాం పాహిమాం అంటుంది కదా అక్కడ ఏనుగు, అది మీకు గుర్తుంటే గజేంద్ర మోక్షంలో.
అవును అవును
అట్లాగా ఇక్కడ ఈయన శరణు శరణు మోదీ గారు అంటున్నారు.
అవును
ఎందుకంటే ఎందుకు శరణు అనాల్సి వచ్చింది? ఓ పక్క డీకే శివకుమార్తో మాట్లాడారని అంటున్నారు, మరి ఈ డీల్ ఏంటో తెలియదు. రెండు రోజుల క్రితమే ఈయన లేఖ రాసేశారు. బీజేపీ అడగడం ఏంటి, ఓం బిర్లాకి అదే స్పీకర్గా ఎన్నుకోవటానికి ఇప్పుడు వాళ్ళు ఇవాళ ఏమంటారు ఓటింగ్ పెట్టారు కదా, కాంగ్రెస్ వాళ్ళు డిమాండ్ చేశారు.
అవును
అంటే ఇంచుమించు నలభై ఎనిమిదేళ్ల తర్వాత ఇవాళ ఫస్ట్ టైం మళ్ళా ఓటింగ్ జరిగింది ఒక ఏమనాలి స్పీకర్ని ఎన్నుకోవటానికి. సో దీనికోసమని మాకు మద్దతు తెలపండి అని బీజేపీ అడిగినప్పుడు ఈయన అన్కండిషనల్గా ఆయన లేఖ ఇచ్చేశాడు. ఏమని, మేము అన్నింటికీ మీకు మద్దతు ఇస్తాం బయట నుంచి అని. ఇప్పుడు వాళ్ళు అడిగింది ఓన్లీ ఇప్పుడు స్పీకర్ విషయంలో అడిగినప్పుడు ఓకే స్పీకర్ విషయంలోనే మేము మీకు మద్దతు ఇస్తున్నాము అని రాయలేదు ఆయన.
అవును
మేము అన్ని అంశాలకి మీకు మద్దతు ఇస్తాము బయట నుంచి అని ఇచ్చారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా స్పీకర్కి రాసిన లేఖలో కానీ ఇప్పుడు ఈ బీజేపీకి రాసిన లేఖలో కానీ ఆయన ఎవరితో సంప్రదింపులు జరిపినట్టుగా మనకు కనిపించట్లే. అంటే పార్టీ నేతలతోటి ఎక్కడ సమావేశం పెట్టుకున్నట్టు కానీ లేదు, ఒక నిర్ణయం సమావేశంలో అంటే ఎమ్మెల్యేలతోటి వాళ్ళతో కూర్చుని నిర్ణయం తీసుకున్నట్టు కానీ లేదు, ఎంపీలతో కూర్చుని నిర్ణయం తీసుకున్నట్టు కానీ మనకు ఎక్కడా కూడా న్యూస్ రాలేదు.
అవును
అంటే ఇవన్నీ కూడా ఈయన సొంత నిర్ణయాల్లాగా మనకు అనిపిస్తున్నాయి. అంటే ఒక పార్టీ ఉన్నప్పుడు పార్టీలో ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఉన్నారు, తర్వాత లోక్సభకి ఎన్నుకోబడ్డ ఎంపీలు ఉన్నారు, మరి వాళ్ళతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి కదా.
ఓకే.
ఇక్కడ నాకు ఫ్లోర్ లీడర్గా కాకుండా నాకు ప్రతిపక్ష నేతగా గుర్తింపు ఇవ్వండి అని అడుగుతున్నాడు ఆయన. ఇక్కడ అడిగినప్పుడు మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో సంప్రదించారా లేదా మనకు తెలియదు.
అవును
అదేవిధంగా ఎంపీలతో అక్కడ సంప్రదించారా లేదా, మనం బీజేపీకి బయట నుంచి మద్దతు ఇస్తున్నాము, అంశాల వారీగా ఇద్దామా వద్దా అని అడగాలి కదా, అది కూడా అడిగినట్టు లేదండి.
అవును
అంటే ఈయన ఇప్పుడు భయపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఈ స్కా స్కామ్లు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి.
అవును
మీరు చూస్తే కనుకైతే ఇవి ఒక పక్క మద్యం, తర్వాత మా ఇదేంటి మైనింగ్, ఈ ఇసుక కావచ్చు, తర్వాత ఇంకోటి ఏంటి మట్టి, ఇలా ఎన్నున్నాయో ల్యాండ్, సో ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చి ఈయనకి అన్ని పాముల్లా చుట్టుకుంటాయండి.
ఇసుక.
వాటి నుంచి ఎట్లా బయటపడాలనే భయం ఆయనకు పట్టుకుంది. అంటే ఇప్పుడు సిబిఐ కేసులు బయటకు వచ్చి ఈయనకి శుక్రవారం శుక్రవారం ఈ నాంపల్లి కోర్టుకి అటెండ్ అవ్వడమే కాకుండా ఈ కేసులు కూడా బయటకు వస్తే ఈయన త్వరలో జైలుకి వెళ్ళటం ఖాయం.
అవును.
సో ఆ జైలుకి వెళ్తే ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు.
అవును.
అక్కడ ఆయన రాజకీయ భవితవ్యం ఇంకా శూన్యం అక్కడ. ఇంకో పక్క ఏంటంటే ఈయన భయపడుతున్నది అసలు చంద్రబాబు నాయుడికి కేంద్రంలో ఇంత గుర్తింపు వస్తుందని ఆయన ఊహించలా, అది కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు ఆయన.
అవును.
ఎందుకంటే నిన్నటి వరకు అచ్చెన్నాయుడిని కావచ్చు, ధూళిపాల నరేంద్రని కావచ్చు, లేకపోతే చాలామంది టీడీపీ నాయకుల్ని వాళ్ళు ఎంత ఎలా హింసించారో మనకు తెలుసు.
అవును.
అచ్చెన్నాయుడికి ఆపరేషన్ అయింది, నేను రాలేనంటే కూడా బలవంతంగా అర్ధరాత్రి తీసుకెళ్లారు, మీకు గుర్తుంటే. ఆయనకు ఏదో ఆపరేషన్ అయింది అప్పుడు, చాలా ఇబ్బంది పడ్డారు ఆయన, బలవంతంగా ఈడ్చుకెళ్లారు ఆయన్ని.
అవును.
కాబట్టి చేసిన పాపాలు ఎక్కడికి పోవండి, ఇక్కడే అనుభవించేస్తారు అందరూ ఎవరైనా సరే. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పట్టుకున్న భయం అది, ఇప్పుడు ఈ కేసులన్నీ ఉన్నాయి, నన్ను ఏ రకంగా ట్రీట్ చేస్తారు అని. ఇంకొకటి ఆయన సెక్యూరిటీ గురించి కూడా ఏమంటున్నారంటే, ఆయనకి ఏదైనా ఒకవేళ అంటే ఈ అంతర్జాతీయ మాఫియాతోటి, డ్రగ్స్ మాఫియాతో లింకులు ఉన్నాయా, అందుకోసం భయపడుతున్నాడా ఆయన, చెప్పుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నాయా, అందుకోసం ఇంతమంది సెక్యూరిటీని పెట్టుకున్నారా అని కూడా అంటున్నారు.
కానీ ఇంకో సమాచారం కూడా వచ్చింది, ఆయన మావోయిస్టుల నుంచి కానీ లేకపోతే మీరు అన్నట్టు ఏ మాఫియాల నుంచి కానీ ఎటువంటి ముప్పు లేదు, కానీ ఇంతమంది సెక్యూరిటీని ఎందుకు పెట్టుకున్నట్టు అని కూడా సమాచారం.
అదే మావోయిస్టుల నుంచి లేదు, ఎటువంటి ఇష్యూస్ లేవు ఈ ఐదేళ్లలో ఆయనకేమి. కానీ మీకు డ్రగ్స్ ఇది వచ్చింది కదా కంటైనర్, మీకు గుర్తుంటే కనుకైతే చాలా పెద్ద కంటైనర్ వచ్చింది, పట్టుబడింది.
అవును. అవును.
తర్వాత ఈయన ఇంటికి కూడా కంటైనర్స్ వెళ్ళాయని మనం చూసాం మనం. సో ఇప్పుడు ఏంటంటే ఏదైనా చెప్పుకోలేని సమస్య ఉందా ఈయనకి, అంటే డ్రగ్స్ మాఫియాతో ఏమైనా లింకులు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఆలోచనలు ఉన్నాయండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలి ఈయన, ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు ఏంటి ఈయనకి, ఎక్కడ ఉండాలి, తాడేపల్లిలో ఉండాలా, ఇప్పుడు పులివెందుల్లో ఉండలేరు. మొన్న మీరు చూశారు కార్యకర్తలు రాళ్ళు వేశారు.
అవును.
ఇంకో పక్క కాంట్రాక్టర్లు నిలబెట్టి అడిగారు మా బిల్స్ మీరు చెల్లించలేదని. అంటే ఏం చెప్పారు, మేము కొత్తలో అన్నీ చెల్లించాం కదా, ఇప్పుడే ఈసారి ఇలా అయింది అంటే భారతీరెడ్డిని కూడా నిలదీస్తే ఆవిడ ఏమన్నారు, సార్ చూసుకుంటాడు అంది ఆవిడ.
అవును.
సో వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఐదు రోజులు పులివెందుల్లో ఉంటాను అన్న మనిషి స్కెడ్యూల్ మార్చుకుని ఆయన బెంగళూరు బై రోడ్ ఎందుకు వెళ్ళినట్టు?
అవును.
అసలు ఆయన ఫ్లైట్స్ ఎక్కకుండా లేకపోతే హెలికాప్టర్ ఎక్కకుండా ఎక్కడికి వెళ్ళరు కదా అసలు ఆయన.
అవును.
మీకు తెలిసి చూస్తే కనుకైతే మీరు ఎక్కడా రెండు రోజులు ఉన్న దాఖలాలు లేవండి మనకు తెలిసి, ఎక్సెప్ట్ తిరుపతి ఏదైనా అంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అట్లాంటప్పుడు ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక నైట్ స్టే ఉంటుంది, కానీ సాధారణంగా పొద్దున్న వెళ్ళి రాత్రికి వచ్చేస్తారు ఆయన. ఇంకో విషయం, ఎనిమిది తర్వాత కానీ ఆయన వెళ్ళట, పొద్దున్న వెళ్ళట ఆయన అక్కడికి, అంటే మనకు వచ్చిన సమాచారం అది.
ఓకే.
ఎనిమిది గంటల లోపు ఆయన ప్రయాణం చేయొచ్చు అసలు పొద్దున్న. మరేంటో ఆ భయం ఏంటో మనకు తెలీదు. అంటే ఏదో సంథింగ్ ఉందండి, అదేంటో మనకి మనకు కాదు వాళ్ళ వాళ్ళకే తెలిసి ఉండదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రకంగా బిహేవ్ చేయటం జరుగుతోంది మనకి. సో ఏ రకంగా చూసుకున్నా ఈ లేఖ తప్పే, ఆ లేఖ తప్పే రాయడం. ఈ లేఖ కూడా ఆయన మరి ప్రత్యేక హోదాని మీరు ఎందుకు అడగలేదు అని నాలుగో తారీఖు తర్వాత చంద్రబాబుని రెండుసార్లు నిలదీశాడు ఆయన. మీరు ప్రత్యేక హోదా అంశాన్ని ఎందుకు ప్రస్తావించలేదు, మీరు గట్టిగా అడగాలి కదా మన రాష్ట్రం కోసం, మీరు మద్దతు ఇచ్చేటప్పుడు బీజేపీకే అని అన్నాడు ఆయన.
అవును.
మరి మీరు లేఖ ఊరికే మేము సపోర్ట్ ఇచ్చేస్తామని ఎలా రాస్తారు? మీరు ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిమాండ్స్ అన్నీ అడగాలి కదా, ప్రత్యేక హోదా మీరు అడగాలి కదా, నిలదీయాలి కదా.
అవును.
ఇప్పుడు ఐదేళ్ళు మీరు నోరు మూసు కూర్చున్నారు, ఐదేళ్ళు మీరు ఏమీ డిమాండ్ చేయలేదు, మీరు కేంద్రం దగ్గరికి వెళ్ళి అప్పుడు కూడా మోకరిల్లారు మీరు. ఎందుకని? మీ కేసుల కోసం, అంటే సిబిఐ కేసులన్నీ కూడా పక్కకు పెట్టడం కోసం. మరి ఇప్పుడు కూడా మీరు అదే చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు మీరు నాలుగు ఎంపీలని నలుగురిని పెట్టుకుని మీరు మీరు ఎందుకు అడగలేదు కేంద్రాన్ని? మీరు చంద్రబాబు నాయుడిని ఎందుకు బ్లేమ్ చేశారు?
అవును.
చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడారో మీకు తెలుసా? ఆయన రాష్ట్రం కోసం, ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించే మనిషి కాబట్టి ఆయనకు తెలిసి ఏం చేయాలో. కానీ మీరేం చేశారు? మీరేమీ మాట్లాడలేదు. మీరు ఖాళీగా ఊరికే మీరు మేము తప్పకుండా మీకు సపోర్ట్ ఇచ్చేస్తాము అన్ని అంశాల్లోనూ అని చెప్పేసి బయట నుంచి మద్దతు ఇస్తామని ఒక లేఖ రాసేశారు. రెండు రోజుల క్రితం అడగగానే రాసేశారు, కనీసం టైం కూడా తీసుకోవాలా.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలోచించాలమ్మా. ఎదరవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఆయన గురించి ఆయన తెలుసుకోవాలి, ఆయన ఏం చేస్తున్నారు, ఆయన పార్టీకి ఆయన ఏం చేయబోతున్నారు, ప్రజల గురించి ఆయన ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల ప్రయోజనం కోసం ఆయన ఏం చేస్తారు, ఇవేమీ లేవండి. ఇప్పుడు ఆయన స్వప్రయోజనాలు, కేసుల నుంచి బయటపడడం, ఈ రెండు అంశాల్లోనే ఆయన దృష్టి కేంద్రీకృతమై ఉంది. తర్వాత ఒకవేళ పార్టీ నుంచి ఎవరైనా బయటకు వెళ్ళిపోయినా కూడా పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీని ఏం చేయాలి, విలీనం చేయాలా లేదా, ఈ అంశాల మీద కూడా ఆయన ఆలోచిస్తున్నట్టుగా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆయనకున్న సమస్యలు ఆయనకు సరిపోతున్నాయి, ఇంకా ప్రజల గురించి ఏం పట్టించుకుంటాడు ఆయన?
అవును.
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, మీరు ఇవ్వరని అనుకుంటున్నా అంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి ముందు కూర్చోపెట్టకపోతే ఆయన ప్రజల సమస్యల మీద మాట్లాడరు అనమాట. ఇప్పుడు ఆయన చెప్తున్నది అది ఇండైరెక్ట్గా చెప్తున్నారు.
ఇండైరెక్ట్గా చెప్
కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ గుర్తుంచుకోవాలండి. ఇవన్నీ ఒకరోజు అయిపోయావు కాదు, ప్రజలు ఇవన్నీ లాంగ్ రన్లో కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే కనుక జగన్ చుట్టూ ఉచ్చు బిగుసుకొని ఉన్నట్టే.
అంతేనండి, అందులో సందేహం ఏం లేదు. ఆయనకు తెలుసు కేసులు వచ్చి బిగుస్తోంది, సిబిఐ కేసులు తిరగదోడతారు, ఈడీ కూడా ఊరుకోదు, సిబిఐ ఊరుకోదు. సో ఇప్పుడు ఆయన టెన్షన్లో అయితే ఉన్నారు. ఇప్పుడు
బయటపడటానికి మాత్రమే ఈ ప్రయత్నాలు.
ఈ ప్రయత్నాలు ఆయనతో పాటు ఎంతమంది లోపలికి వెళ్తారో చూడాలి.
ఓకే.